ఆ అంటే అమలాపురం, ఈ అంటే ఇచ్చాపురం, ఊ.
ఒరే ఒరే ఒరే, ఓరి మీ అమ్మ కడుపులు బంగారం గాను, ఇచ్చాపురం పిచ్చాపురం కాదురా. ఆ అంటే అమ్మ, ఈ అంటే ఇల్లు.
మాకిదే బాగుంది.
ఇదే బాగుందా? ఇలాగే పనికి మాలిన పాటలు నేర్చుకుంటే ఒరే వీరబాబు,
ఏంటే?
అదిగో ఆ వెధవలా తయారవుతావు. అంచేత
పొద్దున్నే పరువు తీసేశాడు.
ఏమైందిరా?
ఏమంటే మరి ఎదవల క్యారెఫ్ అడ్రస్ అయిపోయింది మన బతుకు.
ఏ అడ్రస్ లేకపోవడానికన్నా ఏదో ఒకటి ఉండడం మంచిదే కదా.
అది కరెక్టేలే.
ఓ అన్నయ్య.
ఏంటి నాన్న?
ఆఫీస్కి వెళ్ళొస్తాను.
జాగ్రత్తగా వెళ్ళరా నాన్న.
తమ్ముడు.
పిలిచావా అన్నయ్య?
ఫస్ట్ టైం ఆఫీస్కి వెళ్తున్నావు కదా, డబ్బులు ఏమైనా కావాలా?
పర్లేదు, ఉన్నాయిలే.
అయితే ఉంది.
అంటే వందే ఉన్నాయి.
చాలే, సర్దుకుంటా వెళ్ళరా.
కాలువ గట్ల మీద జాగ్రత్తగా వెళ్ళినా. వెళ్ళు, టైం అయింది, వెళ్ళు వెళ్ళు.
గుట్ల గోపల్లాగా చూపేమిట్రా? చెప్పండి పాఠం.
బాబాయ్ గారు, ఆఫీస్కి వెళ్ళొస్తాను.
ఏమిటి?
దీవించండి.
ఆఫీస్కి వెళ్ళి వస్తావా? ఎంత శుభవార్త చెప్పావు నాయన. వెళ్ళిరా. ఒరేయ్,
ఇవాళ ముసోడు నా చేతిలో అయిపోయాడు రా, అయిపోయాడు. ఏంటే?
నీ బతుకులో ఎప్పుడైనా బయటికి వెళ్ళొస్తామని చెప్పారా?
ఆ నిద్రపోతున్న గాడిదని లేపు తన్నించుకోవడం ఎందుకని. అబ్బబ్బా, ఈ ముసలోడితో చాలా న్యూసెన్స్ అయిపోయిందిరా. ఓ మంచి టైం చూసుకుని నేను నిరికిచ్చేయాలి.
అయ్యో ఆవు చిచి.
అదేమిటయ్యా, రాయల్ గా బయలుదేరి రాకెట్లో తిరిగి వచ్చేసావు?
ఆవు ఎదురొచ్చిందండి.
గోమాత మంచిదే కదా.
ఆవు కూడా ఆడదే కదండి.
అబ్బా సుందరం, మరీ ఇంత ఆడద్వేషం పనికిరాదయ్యా. ఆడది అంటే ఆదిశక్తి తెలుసా?
శక్తి కాదండి, మగాడి పేక మీద కత్తి, పక్కలో బల్యం, గుండెల్లో గుణపం.
అమ్మాయి అయ్ బాబాయ్ చంపేసింది. ఇదేమి పద్ధతిగా లేదు. చీటీ వసూలు చేసే పద్ధతి ఇదేనా?
పద్ధతి గురించి నాతో మాట్లాడతావరా? పద్ధతి లేని విధవా. నెలకి వాయిదా కట్టకపోవడం పద్ధత? ఇంటికి వస్తే ఇంట్లో ఉండి కూడా పెళ్ళాం చేత లేనని చెప్పించడం పద్ధత?
చూడు కుమారి, అమ్మో కన్యాకుమారి, ఇదిగో తెల్లారితే మొహమ్మం చూసుకునే వాళ్ళం, వాడిని వదిలేయి.
ఏంటి వదిలేసేది? నువ్వు కడతావా?
నేను దిగొచ్చా?
నువ్వు ఉండు.
ఏమైనా కన్యాకుమారి, ఈ మధ్య నీకు చెయ్యటం ఎక్కువైపోయింది. బాస్ వచ్చి టైం అయింది. ఈ పోజులో వాడిని చూస్తే అసహ్యంగా ఉంటుంది.
ఎవడు? గిరా? ఆడు మీకు బాసేవు గాని మే ఇద్దరం చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్.
అందుకే కదా అందరి మీద పెత్తనం చెలాయిస్తున్నావు. ఇదిగో నేను దిగొచ్చా?
దిగపోయినా పని చేసుకోవచ్చు, పోవే.
అబ్బా, ఏమిటమ్మా ఇది? ఏదో కష్టాల్లో ఉన్నట్టు బట్టలేంటి?
ఏమైంది సార్?
వచ్చిన ప్రతివాడు గుమ్మంలో పడిపోతుంటే వాస్తుదోషం అనుకున్నా, ఇది నీ ఎఫెక్టా?
Sorry sir.
Sorry కాదు, రేపటి నుంచి శారీలు కనపడకపోతే నువ్వు ఈ సీట్లు కనపడవు.
చెప్పు.
అబ్బాబా కుమారి, ఎంతసేపు నీ చీటీ వసూలు తప్ప ప్రజల్లోకి వెళ్ళి కాస్త బాకీ వసూలు చేయొచ్చు కదా.
ప్రజల దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయి సార్? చీటీ పెడితే డబ్బులు ఇవిడే కొట్టేసింది.
చూడండి సార్, మరీ మొగుడిని కొట్టినట్టు కొడుతుంది.
నేను దిగొచ్చా?
నువ్వు నోరు పోయి. ఇదిగో చూసేవాడు చాలా చండాలంగా ఉంటుంది, ముందు వాడి దిగమని చెప్పు.
ఎప్పుడు కడతాడో అడుగు.
వాడు కట్టాడు, వాడి జీతంలోంచి నేను కడతా.
ఇప్పుడు దిగొచ్చా?
దిగిచావు.
ఇది అన్నారం, వాడు కొత్తగా జాయిన్ వలసి కుర్రాడు వచ్చాడా?
అతను
ఇంకా రాలేదు సార్. అతను వస్తాడేమోనని నేను మాత్రం పొద్దున్నే వచ్చి అతని కోసం గుమ్మంలో వెయిట్ చేస్తున్నాను సార్. అయినా రాలేదు సార్. నాకేమో టెన్షన్ గా ఉంది సార్.
నీ టెన్షన్ తో నువ్వు కాదు, మేము పోయిట్టున్నాం. అవును, అతని పేరేంటి?
నా పేరు సుందరం అండి.
ఓహో, రోజు ఎన్ని గంటలకు టిఫిన్ చేస్తావు?
8 గంటలకండి.
మధ్యాహ్నం లంచ్?
12ంటికి సార్.
అంటే ఉదయం 8 గంటలకు టిఫిన్ చేయాలని, 12 గంటలకి భోజనం చేయాలని తెలుసు, కానీ 10 గంటల కల్లా ఆఫీస్ రావాలని తెలీదా? First day 22 minutes late.
అది కాదు సార్,
టైం సెన్స్ లేని వాడు నువ్వు బాకీలు వసూలు చేస్తావయ్యా.
అసలు ఏం జరిగిందంటే
నాకు సాకులు చెప్పేవాడన్నా సలహాలు చెప్పేవాడన్నా పడదు పద, స్టాఫ్ పరిచయం చేస్తా.
సార్.
డియర్ స్టాఫ్, ఇతనే మన ఆఫీస్ కొత్తగా వచ్చిన గుమస్తా. పేరు సుందరం.
కుర్రాడు కొరకంచులా ఉన్నాడు, పెళ్ళయిందా?
అమ్మో రాక్షసి.
లక్షణమైన అమ్మాయిని పట్టుకుని రాక్షసి అంటావేమయ్యా, కళ్ళు పోతాయి.
కళ్ళు కాదండి, ఆడాలని చూస్తే నాకు పై ప్రాణాలు పైనే పోతాయి. నాకు ఆడదంటే పడదు.
ఆవిడ నీ మీదే పడదు కానీ రా. ఈవిడే కుమారి.
ఉత్త కుమారి కాదు గిరి, కన్యాకుమారి.
అంతా ఉట్టిదే. ఈ వయసులో కుమారి అంటే ఎవరో ఒప్పుకోరేమోనని కన్యను తనకు దాని తగిలించుకుంది.
ఇదే నీ సీటు, దుక్కలా కూర్చొని చక్కగా పనిచేసుకో. వస్తాను.
Thank you sir.
Good luck.
ఇదిగో అన్నారా, ఇన్నాళ్ళు నచ్చిన వాడు దొరక్క నేను పెళ్లి చేసుకోలేదు, నీకు తెలుసా?
ఏంటి?
పెళ్ళికొడుకు వచ్చేస్తున్నాడు.
కొంప చూస్తే పెద్ద డిస్కౌంట్ వచ్చేలా లేదు. సొంత కొంప అద్దె కొంప?
సొంత కొంప.
అంతేనంటావా? అయితే పద.
నమస్కారం, రండి అల్లుడు గారు, రండి.
రండి.
ఇందులో పెళ్లి కూతురు ఎవరు, నేను ఎవరిని చూడాలి?
వీళ్ళలో అమ్మాయి లేదు, అమ్మాయి లోపల రెడీ అవుతోంది.
మరైతే వీళ్ళందరినీ సర్దుకోమనండి. ఏం లేదు, చూపులు మొదట డిస్కౌంట్ ఉండదు మరి, ఏమంటావు?
అంతే అంతే. రండి అల్లుడు గారు, రండి, కూర్చోండి.
మన పేరు సత్యం అండి, అందరూ డిస్కౌంట్ సత్యం అని పిలుస్తుంటారు. మీరు అమలాపురం సెంటర్కి వచ్చి సత్యం అని అడగండి, చచ్చినా చెప్పరు.
అడ్రస్ చెప్తారా?
అదే డిస్కౌంట్ సత్యం అని అడగండి, ఇంటి ముందు దింపుతారు. అది మన లెవెల్.
మరేనండి, మా వాడు మామూలుడు కాదండి. ఈడు బాబు బతుకున్న రోజుల్లో హై స్కూల్ వరకు చదివిస్తానంటే
స్కూల్ ఫీజులో డిస్కౌంట్ ఇవ్వలేదని చదవడం మానేశానండి.
హాయ్, చిన్నప్పుడు ఒకసారి సబ్బు కొనుక్కోవడానికి వెళ్తే సబ్బులో డిస్కౌంట్ ఇవ్వలేదని
చిన్నప్పటి నుంచి సబ్బు వాడమే మానేశానండి.
తినే తిండి దగ్గర నుంచి కట్టుకునే బట్టల వరకు డిస్కౌంట్ లేనిది ఏ పని చేయడు, ఏ వస్తువు కొండవు.
అదన్నమాట మన లెవెల్.
మరి మా అమ్మాయికి రేపటి నుంచి 2 పూట్ల అన్నం పెడతాడా, లేక డిస్కౌంట్ పెడతా ఒంటి పూట పెడతాడా?
జోకా? జోకులు వేస్తే బూతులు వచ్చేస్తాయి, అందులో డిస్కౌంట్ ఉండదు మరి.
అదిగో అమ్మాయి వచ్చేసింది.
చీర బలేగుంది, డిస్కౌంట్ లో కొన్నారా?
కాదు, డబ్బులు ఇచ్చే కొన్నాం.
పేరేమిటో?
వీర వెంకట బాల త్రిపురా సుందరి సులోచన.
డిస్కౌంట్ లేదా?
సులోచన అని పిలవచ్చు.
నచ్చిందే.
అయితే అమ్మాయి మీకు నచ్చినట్టేనా?
మీరిచ్చే కట్నంలో డిస్కౌంట్ అడగకపోతే నచ్చినట్టే.
ఏమండి, మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడచ్చా?
ఏయ్, ఏమిటి నువ్వు మాట్లాడేది?
బెదిరిస్తారేంటి? మాట్లాడుకుందాం, మీరు పదండి.
రండి.
నాతో ఏదో మాట్లాడాలన్నారుగా.
మీరు నాకు బాగా నచ్చారు.
Thanks. మన ఫేస్ బ్యూటీ అటువంటిది, ఫేర్ అండ్ లవ్లీ వాడతాం కదా. సబ్బు కొంటే ఫేర్ అండ్ లవ్లీ ఫ్రీ అన్నారు, అందుకే సబ్బు ఫ్రెండ్తో కొనిపించి ఫేర్ అండ్ లవ్లీ మనం వాడేస్తాం అనమాట. చెప్పండి.
మీ డిస్కౌంట్ పాలసీ నాకు బాగా నచ్చింది.
Thanks.
మీరేమనుకోపోతే నేను మీకు డిస్కౌంట్ ఇద్దాం అనుకుంటున్నా.
పెళ్లికి ముందేనా? బాగోదేమో.
ఏం పర్వాలేదు. మీ పేరేంటి?
చెప్పేగా, సత్యం. డిస్కౌంట్ సత్యం. యా.
ఏం లేదు, మీకు అభ్యంతరం లేకపోతే ఈ బాబుకి మీ పేరు పెట్టుకుందామని.
ఎవడీడు? రంగు తేడా తప్ప అచ్చు నాలా ఉన్నాడు.
నా కొడుకు. పెళ్ళైతే మన కొడుకు.
అంటే
ఏముంది, పెళ్ళైతే అందరికీ పెళ్ళామే వస్తుంది. కానీ మీరు చాలా అదృష్టవంతులు.
యా?
డిస్కౌంట్ లో 6 నెలల కొడుకు కూడా వస్తున్నాడు.
అవునా? అమ్మో, నాకు ఈ డిస్కౌంట్ వద్దు, పెళ్లి క్యాన్సల్.
చార్మీని పెళ్లి చేసుకుంటావా? చపాతీలు చేసుకుంటూ బతకాలి పేదవా. జన్మలో అన్నం తినే యోగం ఉండదు. తీని గుంజీలు 1 2 రే దుక్కా బక్క ఇలా రండి. ఏమిటి ఉద్యోగాలు ఎలాగూ దొరకవు కదా అని చిత్తుకైతే ఏరుకుంటున్నారా?
అదే ఉద్యోగాలు చూసుకుందామనే పేపర్ తెచ్చుకున్నాం.
ఛే, నిజమా?
మేము మారిపోయాం బాబాయ్.
నేను నమ్మను.
నువ్వే కాదు బాబాయ్, ఊళ్ళో ఏ ఎదవా నమ్మట్లేదు.
అంటే నేను ఎదవనా?
కొన్ని తెలుసామని చెప్పకూడదు బాబాయ్.
రేయ్!
తీసుకో బాబాయ్, స్పోర్ట్స్ కాలం నీకు, వాంటెడ్ కాలం మాకు.
నిజమే? ఇంతలోనే ఎంత మార్పురా?
ఇక మార్పుల మీద మార్పులు చూస్తావు బాబాయ్. పద. ఇదిగో కొండబాబు గారు ఇక్కడే ఉన్నారు.
ఏం కుర్రాళ్ళయ్యా, పొద్దున్న లేచో ఎక్సర్సైజ్ లేదు పాడు లేదు. అదే నన్ను చూడండి, నా కండలు చూడండి.
మీ కండలు చూసి ముద్దేస్తున్నా, మిమ్మల్ని చూస్తే జాలేస్తుందండి.
ఏ నా కటింగ్స్ బాలేవా?
నీ కటింగ్స్ కన్నా ఆ ముసోడ్ కటింగ్స్ ఎక్కువైపోయాయి.
ఇప్పుడు మీరు ఎక్సర్సైజ్ చేయడానికి ఒక పర్పస్ ఉంది.
మేము వాంటెడ్ కాలం చూసుకోవడానికి ఒక పర్పస్ ఉంది.
ఆంటీ గారు అక్కడ బియ్యంలో రాళ్ళు ఏరుకోవడానికి ఒక పర్పస్ ఉంది.
కానీ ఆ ముసోడు అక్కడే కూర్చొని పేపర్ చదవడానికి ఏం పర్పస్ ఉంది?
విషవాయువుల ప్రభావం వల్ల ఆకాశంలో ఓజోన్ పొరకు కన్నం ఏర్పడ్డదని నాసా శాస్త్రజ్ఞుల పరిశోధనల్లో వెల్లడి. ఇది మరింత పెద్దది కాగలదని భారత శాస్త్రజ్ఞులు కూడా ధృవీకరించారు. ఏమిటయ్యా ఇది?
అదే నేను అడుగుతుంది, ఇంత వయసు వచ్చింది ఇవేం పనులండి?
పేపర్ చదవడానికి వయసు ఏమిటయ్యా, తీరుకుండాలి గాని.
చాలే ఊరుకోండి. అరే కూతురు వయసున్న మనిషి ఇంట్లో పనులు చేసుకుంటుంటే పేపర్ కన్నం పెట్టి మరీ చూస్తారా?
కన్నమా?
అరే ఎటు చూస్తున్నారో తెలియకుండా నల్ల కళ్ళద్దాలు ఇటే చూస్తున్నారనడానికి ఈ కన్నం, ఇంతకంటే వేరే రుజువులేం కావాలి?
ఏమిటండి
ఏమిటి రుజువులు సాక్ష్యాలు అంటున్నారు? ఏమైనా వడ్డీ గొడవలా?
నా ఫ్యామిలీ గొడవ. అటు ఫ్యామిలీ ఇటు కన్నం. చూడండి.
బా, పెద్ద కన్నమే పెట్టాడు, గొప్ప ఐడియానే.
చాలు ఊరుకోండి.
అందుకేనండి నాకు పెళ్ళం మీద అనుమానం అని అందరూ నా మీద నింద వేస్తున్నా భరిస్తూ దాన్ని లోపల పెట్టి 1000 కళ్ళతో కాపలా కాస్తున్నా.
పిలిచారా?
పిలిచాను, నిన్ను బయటికి రావద్దని చెప్పడానికి. పో లోపలికి.
అది కాదయ్యా,
పైన బ్యాచిలర్ కుర్రాళ్ళు మంచోళ్ళు కాబట్టి నాతో చెప్పారు. ఇదే విషయం వేరే వాళ్ళతో చెప్పుంటే అందరూ ఇదే కన్నం ఫాలో అయింటే నా ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి?
ఇదిగో, ఏంటా గోలా?
అది కాదయ్యా.
ఇదిగో, నువ్వు బయటికి రావద్దు, లోపలే ఉండు. నిన్నే కాదు దాన్ని.
నన్నా
ఏంటి?
అమ్మో, రావద్దని చెప్పాను, నడు లోపలికి.
అమ్మో వెధవల్లారా, నా పేపర్కే కన్నం పెట్టి నాకే ఇచ్చి నా పరువుకే కన్నం వేస్తారా? చూస్తా చూస్తారా మీ సంగతి. సుందరం, ఏమైందిరా నీకు?
ఒక్క క్షణంలో మిస్ అయింది గాని లేకపోతే అయిపోయి ఉండేది హత్య.
నన్నా?
చచా, కోడండి.
కోడేంటి?
కోడి పెట్టండి, అదే ఆడకోడి. మనశ్శాంతిగా రూమ్ లో నిద్రపోతుంటే చెవులోకొచ్చి కుక్కు అంటూ ఒకటే రొద. ఎంతైనా ఆడదు కదండి, ఎక్కడికి పోతుంది? ఈక వాసిలో మిస్ అయిపోయింది గాని లేకపోతే దాన్ని
ఓ, మిస్ అయింది కోడి కాదురా, నేను. ఓరి భగవంతుడా, ప్రపంచంలో ఉండాల్సిన వింతలన్నీ నా కొంపలోనే చచ్చాయి కదరా. ఆ వెధవులు చూస్తే అలాగా, నువ్వు చూస్తే ఇలాగా. ఎందుకైనా మంచిది ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించు.